T D P, Janasena, B J P పొత్తులు, సీట్లు ఖరారయ్యాయి. బీజేపీ అధినేతలతో జరిగిన చర్చల్లో ఎక్కడా ఎటువంటి వివాదాలు చోటు చేసుకోలేదు. బీజేపీ కోసం janasena సీట్లు తగ్గించుకుని త్యాగం చేయడం చూస్తే వైసీపీ నుంచి రాష్ట్రంను కాపాడాలన్న ఒకే ఒక లక్ష్యం పవన్లో కనిపిస్తుంది. టీడీపీ కూడా ఎక్కడా పట్టుపట్టిన సందర్భాలు కనిపించలేదు. కూటమి ఒకటి కావడంతో వైసీపీలో అంతర్మథనం ఆరంభమైంది. ఇప్పటికే వైసీపీ నుంచి వలసలు వరదలా వచ్చేస్తున్నారు. jagan అడ్డుకట్ట వేసే ప్రయత్నాలు ప్రారంభించినా ఫలితం కనిపించడం లేదు. ఇప్పటి నుంచే janasena అధినేత పవన్ వైసీపీతో అసలైన యుద్ధం ప్రారంభం కానుంది. ఇందుకు పదిహేడవ తేదీన గుంటూరు జిల్లాలో బీజేపీ, janasena, టీడీపీ ఆధ్వర్యంలో జరిగే బహిరంగ సభ వేదిక కానుంది. ఈ సభకు ప్రధాని మోదీ రావడంతో సభకు ప్రాధాన్యత సంతరించుకుంది. ఒకే వేదికపై చంద్రబాబు నాయుడు, pawankalyan, మోదీ ప్రసంగించనున్నారు. పవన్, చంద్రబాబు నాయుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అక్రమాలు, అవినీతిని చీల్చి చండాడనున్నారు. ఇక ప్రధాని మోదీ ఏం మాట్లాడతారు అనేది ఆసక్తికర అంశం. కేంద్ర పథకాలు దారి మళ్లిన విధానం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వైసీపీ పాలనలో అస్తవ్యస్త విధానాలను ఎత్తి చూపుతూ పరోక్షంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడతారు. ఏది ఏమైనా గుంటూరు సభలో వైసీపీ దుమ్ము దులుపటం ఖాయం. పొత్తుల్లో భాగంగా ఏ పార్టీ అభ్యర్థికి సీటు కేటాయించినా ఐక్యంగా పనిచేయాలని ఇప్పటికే చంద్రబాబు నాయుడు, pawankalyan కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఎక్కడా ఎటువంటి ఆందోళనలకు ఆస్కారం ఉండకూడదు అని కూడా ఆదేశాలు జారీ చేశారు. పొత్తులను విచ్ఛిన్నం చేయాలని వైసీపీ చేసిన అనేక ప్రయత్నాలు సఫలం కాలేదు. బీజేపీ కూటమితో జత కట్టకుండా ఉండేందుకు వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేసింది. బీజేపీతో చర్చల్లో కాస్త జాప్యం జరిగినా పొత్తు కుదరడంతో వైసీపీ ఓటమి తప్పదని ప్రజలు నిర్ణయం చేశారు. రాష్ట్రంలో అధికారులు, పోలీసు యంత్రాంగం తీరులో కూడా మార్పు రానుంది. ఇప్పటికే అధికారుల్లో ఆ మార్పు కనిపిస్తోంది. ఏకపక్ష నిర్ణయాలకు చెక్ పెట్టక తప్పదు. గత మూడు రోజుల క్రితం janasena కార్యకర్తలు నివాసం ఉండే అపార్ట్మెంట్లపై పోలీసులు దాడి చేయడంపై janasena అధినేత పవన్ తీవ్రంగా స్పందించారు. వచ్చేది మా ప్రభుత్వమే, అది గుర్తుపెట్టుకుని ప్రవర్తించండి, నిష్పక్షపాతంగా విధులు నిర్వర్తించండి, నేను దేనికైనా సిద్ధమయ్యే రాజకీయాల్లోకి వచ్చా అంటూ అధికారులతో పాటు వైసీపీ ప్రభుత్వానికి తీవ్ర హెచ్చరిక చేశారు.
మీరు సెర్చ్ వారెంట్ లేకుండా మా ప్రెమిసెస్కి వచ్చారు. మీరు సహజమైన politics లో అంటే కుదరదు. We have to restore democracy. ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి. మీరు కనుక ఇప్పుడున్న పార్టీకి కొమ్ము కాస్తూ ఉంటే మా ప్రభుత్వం వచ్చాక, సంకీర్ణ ప్రభుత్వం వచ్చాక నేను మర్చిపోయే వ్యక్తిని కాదు.
ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఉండి నేను చాలా చాలా గౌరవించే వ్యక్తిని, నేను భయపడే వ్యక్తిని కాదు. నన్ను ఖండ ఖండాలుగా ముక్కలు ముక్కలుగా నరికిన భయపడే వ్యక్తిని కాదు. అని సిద్ధపడే వచ్చాను, అందుకే చెప్తున్నాను, నేనేం భయపడను. మనం ఒకటే చెప్పా, నాతో గొడవ పెట్టుకుంటే ఒకటే తేలాలి బయటికి, రెండోవాడు రాడు. నేను కాదు, అది మీరే అవుతారు, గుర్తుపెట్టుకోండి.
ఏది ఏమైనా పదిహేడవ తేదీ నాటి ఉమ్మడి సభతో రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటాయనడం ఖచ్చితం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.